మనకు మేజర్ ఇష్యూ ఏంటంటే స్టేబుల్ అవుతున్నారు. ఈవినింగ్ ఇంకా ఫుల్ స్టేబుల్ అవుతుంది.
వీళ్ళందరూ కూడా బాబుకి
బాను అన్నగా.
కింద పెట్టినాం కదా, మరి పైన పెట్టుకున్నారు.
మేము షిఫ్ట్ చేస్తున్నాం మేడం. షిఫ్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు షిఫ్టింగ్లోనే ఉన్నాం. ఎంతమంది షిఫ్ట్ చేసినా ఇప్పుడు పిఈఎస్సి షిఫ్ట్ చేశాక అక్కడ చూస్తాము. ఆమె లేదండి, ఆమెకి ఏమంటే, ఒక నిమిషం, ఆమెకి ఏమంటే హోమ్ సిక్ మేడం.
ఆమె ఎవరైనా ఫోన్ చేసి పిలిపియండి 108.
ఆమెకు హాస్టల్లో ఉండేది ఇష్టం లేదు. నలుగురు చాలా మంది ఎందుకంటే న్యూ మెంబర్స్ మేడం వీళ్ళందరూ.
కాదు, కాదు, మనమే కార్స్ అన్ని ఉన్నాయి. మీకు కావాలంటే మొత్తం అంతా హెల్ప్ చేస్తాము, షిఫ్ట్ చేసేంత పరిస్థితి చూడండి.
మేడం వద్దు మేడం, లేదు మేడం, లేదు వద్దు మేడం. 104 స్టేబుల్గానే ఉన్నాడు.
డిహైడ్రేట్ అవుతున్నారు, why don't shift the hospital immediately?
మేడం madam ఇంతకు ముందే మేము ట్రీట్మెంట్ ఇచ్చాము. కొంచెం స్టేబుల్ అయినాక మేము షిఫ్ట్ చేస్తాము. ఇప్పుడు ఈ డిహైడ్రేషన్ కళ్ళు తిరిగినామంటే ఇబ్బంది కదా మేడం. కొంచెం డిహైడ్రేషన్ అయినాక, డిహైడ్రేషన్ తగ్గాక మేము షిఫ్ట్ చేస్తాము. విత్ ఇన్ హాఫ్ అవర్లో మేము షిఫ్ట్ చేస్తాం మేడం.
లేదు, వెంటనే వెంటనే వాళ్ళ పరిస్థితి ఏమి?
అని చేస్తాం మేడం.
వాళ్ళ పిల్లలందరి పరిస్థితి బాత్రూమ్స్ are clean and hygiene అండ్ హైజీన్గా ఉందా?
clean అయిపోయింది.
మోషన్ అవుతుంది. డాక్టర్ కాల్ చేసి
డాక్టర్స్ అందరూ కూడా ఫుడ్ పాయిజన్ సస్పెక్ట్ చేస్తూ ఉన్నారు.
అది ఇంకా అది తెలియదు మేడం, రిపోర్ట్ వస్తే రిపోర్ట్ రాత్రి అయితే
వాళ్ళు చెప్పిండే మీకు చెప్తున్నాను. ఏం జరిగింది అంటే చాలా మంది హఠాహటిగా 18 మంది పిల్లలు ఒకేసారి అనారోగ్యంగా ఉండడం, వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అవడం, ఏం జరిగింది
అదే మేడం, రాత్రి అయితే సాంబార్ రసం తిన్నారు మేడం. పొద్దున్నే నాకు 7:30కి కాల్ చేసినారు మేడం, ఇట్లా మోషన్ అని చెప్పారు మేడం. వెంటనే సార్ కాల్
అంటే కొంతమంది పిల్లలు నిన్న జరిగింది అని చెప్తున్నారు, నిన్నటి నుంచి కూడా అందించలేదు హెల్త్.
8 మెంబర్స్ జ్వరం ఉంది మేడం. నిన్న ఒక 2 మెంబర్స్ మోషన్ ఉంటే హాస్పిటల్ పిలిచి
మళ్ళా వాళ్ళు కంప్లైంట్ చేయడం ఏమంటే పిల్లలతో మాట్లాడితే మాకు వెంటనే they have not given us facilities అని చెప్తున్నారు కూడా, డాక్టర్ కూడా రాలేదు.
పిలిచిపోయినాం మేడం. పిలిచిపోయి ఇంజక్షన్ వేయించుకుని వచ్చాం.
ఏందండి ఇది, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి నిజంగా పిల్లలందరూ.
నిన్న హాస్పిటల్
అంబులెన్స్ వచ్చిందంట, షిఫ్ట్ చేయడం, ఎవరైనా పిల్లలు ఉంటే షిఫ్ట్ చేయండి.
ఇప్పుడైతే ఒక 1 అవర్ తర్వాత చేస్తాను.
డాక్యుమెంట్స్ అలాగే ఉంది, అలాగే పెట్టుకున్నారని చెప్తున్నారు. ఒకసారి పిలిచండి, మాట్లాడదాం కూడా. వీళ్ళందరూ కూడా చాలా కడుపు నొప్పి వస్తుంది. ఎప్పటి నుంచి? పొద్దున్న నుంచి నొప్పి వస్తుంది. డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత తగ్గిందా లేదా? ఏమి దేని నుంచి? ఇట్లా అక్కడ ఉన్న పిల్లలు అందరూ కూడా
వీళ్ళంతా
మొత్తం మేడం.
అందరికీ కూడా ట్రీట్మెంట్ ఇచ్చినారు, ఇంకా తగ్గలేదు అంటున్నారు.
25 members madam.
ఆ అమ్మాయి ఒకటే మ్యామ్ తగ్గలేదంటే నన్నుకి తగ్గింది.
నీకు తగ్గిందా?
నీకు తగ్గలేదా? ఇందాక తగ్గింది అన్నావు కదా.
కాదండి, మీరు పిల్లలందరినీ ఎందుకు భయపెడుతున్నారు మీరు? కాదు కాదు, లేదు అని చెప్తుంటే లేదు అని చెప్పండి. మీరెందుకు అట్లా పరిస్థితి తెచ్చి ఇచ్చేసుకుంటున్నారు మీరు?
మినిస్టర్ గారు వస్తారు. ఒక్కసారి ఆ మేడం బయటకు పంపించండి.
పిల్లలు అంతవరకు ఏం చేయాలి?
ఒకటి ఎవరు కావాలనో వాళ్ళు చెప్తే వాళ్ళు పంపించేస్తారు. ఎవరిని పంపాలనో వాళ్ళు చెప్తే వాళ్ళు ఒకటి చెప్పేది నేను కాదు డిసైడ్ చేసేది, నేను కాదు డిసైడ్ చేసేది.
కాదు సిఐ గారు, అంటే మీరు చెప్పేది మీరే చెప్పినారు కదా, ఇప్పుడు మంత్రి గారు వచ్చే వరకు అంబులెన్స్ కూడా మేము పోవడం లేదు అంటే
ఆడ ఒకటి మేడం డిఎంహెచ్ ఒకటి మేడం, ఒకటి మేమేం చెప్తామంటే మీ వరకు చెప్పాము, మీ వరకు పబ్లిక్ వరకు ఏం చెప్పామంటే మేడం గారు వచ్చేటప్పుడు ఇది చేయమన్నాం. మిగతా వాళ్ళు డిఎంహెచ్ఓ గారు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరికి రెఫర్ చేస్తారు రెఫర్ చేసుకోవచ్చు, రెఫర్ చేసుకొని పోవడమే.
వాళ్ళు రెఫర్ చేసుకుంటున్నారండి, మీరే అడ్డం వేస్తున్నారు.
మేమే అబ్జెక్షన్, ఎవరిని అబ్జెక్షన్ చేయలే మేడం, మేము అబ్జెక్షన్ చేయలే మేడం, మేము అబ్జెక్ట్ చేయలే.
కాదండి, పిల్లల పరిస్థితి ఒకసారి చూడండి.
వాళ్ళు మెడికల్ ఆఫీసర్ ఎవరు రెఫర్ చేస్తే పంపించారు.
మీడియా వాళ్ళందరూ ఉండారు, మీడియా వాళ్ళందరూ ఒకసారి ఇది చూడండి ఏం జరుగుతోంది ఈ రాష్ట్రంలో అని.
ఒక్కటి చెప్పేదండి, ఏది మేడం, ఒకటి చెప్పేదండి మేడం, ఒకటి వాళ్ళు ఎవరైనా పిలుచుకోపోవచ్చు మేడం, వాళ్ళు ఎవరైనా పిలుచుకోపోవచ్చు.
అసలు పిల్లలందరూ కూడా లోపల డిహైడ్రేట్ అయినారు. మంత్రి వచ్చే వరకు మేము పిలుచుకొని పోలేదని చెప్పడము అది
మేము ఎవరిని అబ్జెక్షన్ చేయలే, మీరు ఎవరిని అబ్జెక్షన్ చేయలే. మీరు రోడ్లో కూర్చుని అబ్జెక్షన్ చేస్తామంతే. మీరు రోడ్లో వద్దు పక్కన చేసుకోండి చెప్పంటున్నాం, ఇబ్బంది లేదు, వచ్చిపోయే ఇబ్బందులకు ఇబ్బంది లేదు.
మేము ఎవరు కూడా రోడ్లో కూర్చొనేంత అవసరం లేదంటే డిహైడ్రేట్ అయిండే పిల్లలందరూ కూడా పిలుచుకొని పోండి.
మీరు రోడ్లు ఇప్పుడు దాకా కూర్చున్నారు మేడం, రోడ్లో అడ్డగిచ్చినారు కదా మీరు, ఇప్పుడు రోడ్లోనే అడ్డగిచ్చున్నారు మీరు, రోడ్లో అడ్డగిచ్చినారు మీరే, ఎవరిని పోనీకుండా రోడ్లో అడ్డగిచ్చినారు.
డిహైడ్రేట్ ఎవరిని అడ్డగించినాము? ఎవరిని అడ్డగించినాము? ఎవరు వచ్చారండి? ఎవరు వచ్చారు?
మీరు పక్కన ఉండండి మేడం, మీరు పక్కన ఉండి, మీరు ఎవరు పోలేరు కదా మేడం, ఎవరు పోలేరు.
మీరు వచ్చారా?
మీరు గేట్లో నిలబడితే ఎట్లా మేడం, గేట్లో నిలబడితే ఎట్లా?
మళ్ళా మీరే ఎవరు పోలేదంటారు. ఎవరు కూర్చున్నారబ్బా?
మీరే కదా మేడం, మీరే ఇప్పుడు దాకా కూర్చున్నారు.
ఎవరు వచ్చినారు అప్పుడు?
అదో దాంట్లో ఉన్నాయి, దాంట్లో ఉన్నాయి అన్ని, దాంట్లో ఎవిడెన్స్ ఉంది, మేము చేసేది ఏముంది, దాంట్లోనే ఎవిడెన్స్ ఉంది మేడం, రోడ్లోనే అడ్డం మేడం.
అప్పుడు ఎవరు రాలేదు కదా. ఎవరు ఎవరు మీరు ఎవరు రాలేదు కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా మనం కూర్చున్నాం.
మేడం ఒకటి నేనేమంటానంటే మేడం, వాళ్ళు ఎవరు కావాలంటే వాళ్ళు పిలుచుకొని
ఎస్సీఏ గారు, సిఏ గారు, సిఏ గారు,
మేము వచ్చినాం ఫస్ట్, మేము వచ్చినాం మేడం ఫస్ట్.
పోవచ్చు మేడం, ఎవరు ఇంజక్షన్
మీరు తల్లిదండ్రులు రండి మాట్లాడండి.
మేము వచ్చినాం ఫస్ట్, వాళ్ళ నాయకులంతా లోపలికి మేము పోతామంటే వాళ్ళు ఇల్లే మేడం మా పిల్లల్ని.
ఉండు. నేను ఉన్నప్పుడు ఎవరు రాలే.
లేదు మేడం, ఫస్ట్
మళ్ళీ
నేను చెప్పేది
సార్ సార్
మీరు ఉన్నారు కదా, మీ పాప లోపల ఉందా?
నేను వచ్చినప్పుడు నువ్వు నన్ను
ఉన్నారు
మీ
అడిగి ఉంటే
మేడం,
పాప లోపల ఉందా?
పిలుచుకోబో పిలుచుకోబో పిలుచుకోబో, ఏ ఇబ్బంది లేదు.
ఉందా? మళ్ళీ పిలుచుకొని రండి, పిలుచుకొని పోండి, రండి పిలుచుకొని పోదాము.
ఎవరేమో అడ్డగట్టరు, ఎవరు బిడ్డలు కాదు.
పంపిస్తారు మేడం. ఇద్దరు వచ్చినాక వాకలు వేస్తారు మేడం, మాతో పంపిల్లు లోపలికి. అప్పుడు లేదు సార్ మీరు లేరు సార్ ఉండే, ఎస్ఐ సార్ ఉండే, ఎస్ఐ సార్ ఉన్నారు.
నేను ఎవరిని అడ్డగించలేదు, నేను ఎవరిని అడ్డగించలేదు. ఎవరి బిడ్డలైనా మన బిడ్డలే, దాన్ని గురించి లేదు.
వాళ్ళే చెప్తున్నారు కదా, వాళ్ళ పిల్లల్ని
ఒకటి చెప్పేదండి మేడం, వాళ్ళని అడగండి,
అంటే వాళ్ళు
పిలుచుకొని పోదాము.
నేను ఉన్నానా చెప్పండి.
పోయి లోపల బయటికి బయటకు
నేను ఉన్నప్పుడు అందరినీ పంపించినాము,
వాళ్ళ పిల్లలు రండి, పిలుచుకొని పోదాం
వచ్చినారు వాళ్ళంతా పోయి లోపలికి.
నేను ఉన్నప్పుడు పంపించలే.
రండి.
మా బిడ్డల్ని పంపించండి వాకలేసారు మేడం, పంపిలే వాళ్ళు, తీలే వాళ్ళు.
చూడు పాప లోపల ఉందా, బయట ఉందా?
వాళ్ళు తీయలేదు.
మేము వాకలు తోటి మా బిడ్డలు మేము చూడాలని చెప్పిన దానికి అప్పుడు గిడిసినారు బయటికి.
పోలీసులు, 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 పోలీసులు. అంటే ఒక బీసీ శాఖ మంత్రి వచ్చే వరకు పిల్లలందరికీ కూడా, పిల్లలకి ఏదైనా పర్లేదు, వాళ్ళకి ట్రీట్మెంట్ అందించకూడదు, అదే విధంగా వాళ్ళని అంబులెన్స్ లో పిలుచుకోకూడదు అని ఈ రోజు మంత్రి సవితమ్మ చేస్తా ఉండే ఈ అన్యాయము, ఈ దౌర్జన్యంని మనం ప్రశ్నిస్తే ఈ రోజు పోలీసులు అందరూ కూడా YSRCP మీరు అని చెప్పి గేటు నుంచి బయట నూకడం ఎంత మాత్రం కరెక్ట్ అని మేము ఈ రోజు అడుగుతున్నాం. ఏం న్యాయం అని అడుగుతున్నాం. గేట్ తాళం కూడా
టీడీపీ గుండాలు పెట్టుకొని దాడి చేస్తారు.
ఈరోజు
సైడ్ సైడ్ లోపల వాళ్ళని పెట్టుకుని ఒక
చూడండి.
రాండి మేడం, రాండి మేడం. ఒకటి మేడం, మీరు టైం తీసుకున్నారు, మీరు టైం తీసుకున్నారు, మీరు చూశారు, మీరు విచారించినారు.